హలో అండి అందరికీ, అందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని నేనైతే ఆ భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అయితే ఈరోజు నేను టమాటా అండ్ చిక్కుడుకాయ కర్రీ అయితే వండబోతున్నాను. ఏ విధంగా వండుకోవాలో ఈ వీడియోలో మొత్తం చూసేయండి, చాలా చాలా బాగుంటుందండి. అండ్ చిక్కుడుకాయ టమాటా అయితే చాలా సూపర్గా ఉంటుంది కర్రీ మాత్రం. ఇంకొకటి ఇదే వీడియో షార్ట్ వీడియోలో పెట్టానండి, కాకపోతే ఆ భాష కూడా నాదే అన్నమాట. అది వచ్చేసి తెలంగాణ భాష. నేను తెలంగాణలో పుట్టాను కదా, తెలంగాణ భాష. సో అట్టే మాట్లాడేదాన్ని చిన్నతనంలో. మా సైడ్ తెలంగాణలో అలాగే ఉంటుందండి. పుట్టినప్పుడు పుట్టి ఒక 18 సంవత్సరాలేమో తెలంగాణలోనే, నెక్స్ట్ అయితే ఇక ఆంధ్రాకి వచ్చేసాను నేను. మ్యారేజ్ అయింది కదా నాకు ఆంధ్రాలోనే, ఆంధ్ర అబ్బాయి తెలంగాణ అమ్మాయి అన్నమాట. ఇక ఆంధ్ర అంటే ఖచ్చితంగా అండి అయితే ఉండాల్సిందే. ఇప్పుడు నేను మాట్లాడేది ఇక్కడ ఈ భాష అయితే నేర్చుకున్నాను. ఇంకా ఇంకా రావాలి అంటాడు మా వారు, ఇంకా నీకు బాగా రావాలి ఆంధ్ర భాష అంటాడు. సో ఇక తెలంగాణ భాషలో కూడా మాట్లాడుతున్నాను షార్ట్ వీడియోలో తెలంగాణ భాషే, కానీ నాది నాకే నవ్వు వచ్చేసింది <laughs> నేను. కానీ తెలంగాణ భాష కొంచెం కొంచెం మర్చిపోతున్నానండి నేను, మర్చిపోయాను చాలా వరకు. ఇక మర్చిపోకూడదు, ఖచ్చితంగా షార్ట్ వీడియోలో మాత్రం తెలంగాణలోనే మాట్లాడాలి. లెంత్ వీడియో వచ్చేసరికి నేను చేసే ప్రాసెస్ కర్రీ ఏ విధంగా చేయాలో అనేది అసలు ఈ విధంగా అయితే మాట్లాడతానండి. షార్ట్ వీడియోలో మాత్రం తెలంగాణ భాష ఉంటుంది ఇక నుండి, ఎందుకంటే మర్చిపోకూడదు కదా మన పుట్టింటి భాషని, మనం కూడా మర్చిపోకూడదు కదా. అందుకోసమే మీరు ఆశ్చర్యపోమాకండి, ఎందుకంటే నేను రెండు విధాలుగా షార్ట్ వీడియోలో తెలంగాణ లాగా అండ్ ఫుల్ వీడియోలో ఆంధ్రలాగా మాట్లాడుతున్నాను. ఆ వాయిస్ కూడా నాదే, ఈ వాయిస్ కూడా నాదే. ఇంకా ఏ వాయిస్ అయినా నేను మాత్రమేనండి మాట్లాడేది, వేరే వాళ్ళైతే కాదు, ఓకేనా? సో ఇక చక్కగా అయితే పుచ్చులు లేకుండా, పుచ్చులు ఉంటాయండి చూసి ఒకటికి రెండు సార్లు అయితే ఈ చిక్కుడుకాయనైతే విరుచుకోవాలి. లోపల చూడాలండి, పురుగులు ఖచ్చితంగా ఉంటాయి. కానీ నాకైతే ఒక్కటే ఒకటి అండి, ఒక్క చిక్కుడుకాయ మాత్రమే బాగాలేదు, మిగతా అన్నీ చాలా చాలా బాగున్నాయి. అసలు ఇప్పుడు నేను వండిన చిక్కుడుకాయలు నాటు చిక్కుడుకాయలు, ఇప్పుడు వచ్చే ఈ సీజన్లో చాలా బాగుంటాయి. 3 గింజలు లేకపోతే 4 గింజలు ఉన్నాయి, లావు లావుగా ఉన్నాయి గింజలు కూడా చాలా బాగా. అసలు ఎంత ప్రాణాతి ప్రాణమైన కర్రీ అండి ఇది అయితే. నాకు పండగే పండగ అన్నమాట ఈ కర్రీతో. ఈరోజు అన్నం అయితే ఎక్కువగానే ఇక తింటాం అన్నమాట, అంత ఇష్టమైన కర్రీ. అయితే దీంట్లో ఎప్పుడు కూడా నేను ఎక్కువగా వంకాయలు వేసి వండుతా కదా, ఇక వంకాయ లేకుండా ఒకసారి వంకాయ చిక్కుడుకాయ వండే ప్రాసెస్ కూడా పెడతానన్నమాట. టమాటాలు కూడా ఒకటికి రెండు సార్లు చూసి వేసుకోవాలండి, ఎందుకంటే ఇప్పుడు మనకు పైన బాగానే ఉంటున్నాయి, లోపల వచ్చేసరికి ఒక సైడ్ మాత్రము కొంచెం మెత్తబడిపోయి దాంట్లో ఉండి పురుగులు వస్తున్నాయి. చూసి జాగ్రత్తగా వేయండి, ఎందుకైనా మంచిది. టమాటాలు పైన నిగనిగలాడుతున్నాయి, అసలు ఏం లేదులే బాగానే ఉన్నాయి, కోసేసరికి పురుగులు వెళ్తున్నాయి. అలా చాలాసార్లు చాలాసార్లు జరిగినాయి. ఇక వచ్చేసి టమాటాగా ముక్కులు ఉంటాయి కదండి, ముక్కులు ఏమంటారు కదా, నేనైతే అదే అంటున్నాను. అవి తొడిమ అది తీసేయాలండి, అది మాత్రం అస్సలు వేయకూడదు. నాకు అసలు అలవాటే లేదు వేసేది, అందుకోసమే వేయమాకండి. ఇక 2 ఉల్లిపాయలు అయితే తీసుకున్నాను. 2 ఉల్లిపాయలు కటింగ్ కూడా చేసేస్తున్నాను అనమాట. పచ్చిమిరకాయలు ఇంక ఈ చిక్కుడుకాయ కర్రీలో పచ్చికారం వేసి, పచ్చికారం అంటే పచ్చిమిరకాయలు దంచి చిన్నులపాయ రెబ్బలు దంచి వేస్తాను. కానీ ఇందులో చీలకలు మాత్రం వేసి ఎండుగారంతో చేస్తాను. ఈ చిక్కుడుకాయ టమాటా కర్రీ అంటే టమాటాలు మాత్రం ఎక్కువ ఉండాల్సిందేనండి, అప్పుడే కర్రీ చిక్కుడుకాయ టమాటా కర్రీ అవుద్ది. మనం ఇదే ప్రాసెస్ 2 టమాటాలు వంకాయలు చిక్కుడుకాయ అయితే అది వేరే ప్రాసెస్. అందుకోసమే నేను టమాటా చిక్కుడుకాయ కాబట్టి టమాటాలు ఎక్కువగా వేశాను. నేను చిక్కుడుకాయలు అయితే అర కేజీ తీసుకున్నాను, దానికి సరిపోను అర కేజీ టమాటాలు కూడా తీసుకున్నాను అన్నమాట. అప్పుడే చిక్కుడుకాయ టమాటా అదొక టేస్ట్ వస్తుంది, పుల్ల పుల్లగా చిక్కుడుకాయలు టమాటా చిక్కుడుకాయ. రెండే టమాటాలు వేసి వంకాయ వేస్తే అది వేరే కర్రీ, అది వేరే విధంగా. ఇక ఈ పెద్ద ఉల్లిపాయలు అయితే వేసాను. ఇవి పెద్ద ఉల్లిపాయలు వేసిన తర్వాత బ్రౌన్ కలర్లో రావాలండి. బ్రౌన్ కలర్ వస్తేనే ఏ కర్రీ అయినా టేస్ట్ వస్తుంది. మనం ఒక్కొక్కసారి పనిలో పడి తొందర తొందరగా ఏముందిలే బ్రౌన్ అదే ఉడుకుతాయి కదా, బ్రౌన్ కలర్ రాకపోతే ఏమవుతాయి అని మనం తొందర తొందరగా పోపు వేసేస్తాం. అలా అస్సలు వేయకూడదు, బ్రౌన్ కలర్ అయితే రావాలి. అందులోనే కొంచెం అల్లం వెల్లిపాయ పేస్ట్ అయితే వేస్తున్నాను. మీకు ఆప్షనల్ అండి, చిన్నులపాయ రెబ్బలు మాత్రం వేయాల్సింది, దంచి కచ్చా పచ్చగా టేస్ట్ వస్తుంది చిక్కుడుకాయకి. ఇంకా అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసినా కూడా చాలా బాగుంటుంది. నా దగ్గర ఉంది ప్రస్తుతం ప్రజెంట్ కాబట్టి మీరు ఒకసారి వేయండి, నో ప్రాబ్లం. సూపర్గా అంటే సూపర్గా ఉంటుంది. అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా వేసాను, పచ్చిమిరపకాయలు చీలకలు కూడా వేసాను, దీంట్లోనే పసుపు కూడా వేసాను. ఇది చక్కగా బ్రౌన్ కలర్లో వచ్చిన తర్వాత మనమైతే ఇక నేను కట్ చేసి పెట్టుకున్న అర కేజీ ఉంటాయండి ఈ టమాటా ముక్కలు కూడా అర కేజీ వేస్తున్నాను. అందుకే చిక్కుడుకాయ టమాటా అని దీనికి పేరు. రెండే టమాటాలు వేసి చిక్కుడుకాయలు వేస్తే అది చిక్కుడుకాయ టమాటా అవ్వదు. అది ఎలా ఉంటుందంటే ఓన్లీ చిక్కుడుకాయ కర్రీ లాగానే ఉంటుంది, ఇక పులుపు రాదన్నమాట. ఇది చిక్కుడుకాయ టమాటా కాబట్టి పులుపులుగా ఉంటుంది, పులుపు ఎక్కువ వస్తుంది కొంచెం. నేను టమాటా క్వాంటిటీ ఎక్కువ వేసాను కదా, అందుకోసమే పుల్ల పుల్లగా ఉంటుంది కర్రీ. పుల్ల అంత అసలు ఎంత బాగుంటుంది. గింజలు కూడా చాలా ఎక్కువగా వచ్చినాయి అన్నమాట ఈ చిక్కుడుకాయలలో, చాలా అసలు చాలా బాగుంటాయి. ఇంకా మీకు తెలుసో లేదో చిక్కుడుకాయలకు బదులు అనపకాయలు కూడా ఉంటాయి. అవి ఒట్టి గింజలతోటే కర్రీ అయితే ఉండాలి. ఇక్కడైతే అస్సలు ఆంధ్రాలో అయితే అస్సలు దొరకవండి. ఇంకా నేను సో మా వారికి చెప్పాను అనపకాయలు వట్టి గింజలతోటి అండి, కానీ ఒక్కసారి కూడా దొరకలే. సరే మా వారికి అర్థమైందో లేదని ఒక 2-3 సంవత్సరాల క్రితం నేను కూడా ఇదే సీజన్లో తిరిగాను అన్నమాట. అనపకాయలు అసలు అనపకాయలు అంటే ఏందో తెలియదు మాకు అన్నారు మార్కెట్లో. ఇక నేను వదిలేసాను, అనపకాయలు ఇక్కడ దొరకవులే, ఓన్లీ చిక్కుడుకాయలు కదా అని. ఇక మా వారు ఏమన్నాడంటే సర్లే ఇవే ఒట్టి గింజలు వండుకొని తినవే అని అన్నాడు అన్నమాట. అనపకాయలు వేరే టేస్ట్ ఉంటుంది బావా, ఆ గింజలకి ఈ గింజలకు చాలా డిఫరెంట్ ఉంటుంది. అనపకాయ గింజల టేస్ట్ వేరు, ఈ చిక్కుడు గింజల టేస్ట్ వేరు అని అన్నాను. సరే అవి లేవు చాలాసార్లు, ఇక్కడే కాదు ఒకసారి మా వారు కంచికి చీరలోనే కాకుండా వేరే చోట కూడా అడిగి చూశాడన్నమా, విజయవాడలో అట్లా వెళ్ళినప్పుడు సీజన్కి అట్లా అట్లా వెళ్తే, కానీ అక్కడ కూడా అవైలబుల్గా లేవు. అనపకాయలు అంటేనే చాలా అంటే చాలా తక్కువ ఆంధ్రాలో. సర్లే ఇక వదిలేసి నేను ఈ చిక్కుడుకాయలకి అస్సలు దొరకలేదండి అనపకాయలు మాత్రం. అసలు ఆంధ్రాలోనే తెలియదు అంటున్నారు, ముందు అనపకాయలు అంటే ఏంటి అని అడిగారు. సో ఇక వదిలేశాను. చూశారు కదా, కొద్దిగా మనకు ఎక్కువగా పులుసు కావాలంటే నీరు కొంచెం ఎక్కువగా వేసుకోండి. అసలు పులుసులాగా మీడియంగా కావాలంటే నేనైతే ఒక గ్లాస్ మాత్రమే వేశాను. అందుకేనండి చాలా చాలా బాగుంటుంది కర్రీ మాత్రం, మీరు ఒకసారి ట్రై చేయండి. అసలే సీజన్ అండి ఇది, సీజన్లో చిక్కుడుకాయలు చాలా చాలా టేస్ట్గా ఉంటాయి. సో 2 లేకపోతే 3 విజిల్లు రావాలండి, ఎందుకంటే చిక్కుడుకాయలో గింజ అనేది గట్టిగా ఉంటుంది కాబట్టి 3 విజిల్లు రావాలి. చూసారు కదా, మొత్తం వాటర్ వేసాను, ఉప్పు కారం అన్నీ వేసేసాను. వేసేసి వాటర్ వేసేసి మూత పెట్టేశాను. 3 విజిల్లు అయితే వచ్చినాయి అన్నమాట. ఇక ఏ విధంగా ఉడికిందో చూద్దాం రండి మరి. అదిగో చూసారా, ఎక్కువ వాటర్ పోస్తే పులుసుగా అయింది, మనం బాగా పులుసు పులుసుగా అయింది. మనకు ఎక్కువ పులుసు వద్దు కదా, నాకు మీడియంగా కావాలి. ఇదే ప్రాసెస్లో అయితే మా వారికి కూడా చాలా ఇష్టం అన్నమాట. మనకు అన్నంలో బాగా కలిసిపోద్ది, అన్నంలో కలిసిపోద్ది. మరి పులుసులాగా అయితే మాత్రం మరి ఇదిగా ఉంటుంది. అందుకోసమే మనకి కొద్దిగా మీరు ఏం చేయాలి అంటే, ఒకవేళ వాటర్ వాటర్గా పైన ఉంటే మాత్రం ఏం చేయండి అంటే, మనం మూత తీసేసిన తర్వాత హైలో పెట్టండి, దగ్గర ఉండండి. హైలో పెట్టినప్పుడు ఖచ్చితంగా దగ్గర ఉండండి, అడుగంటిపోద్ది. అందుకోసమే హైలో పెట్టేసి కాసేపు ఆవిరి అనేది పైకి, ఇక మనం మూత ఉండదు కదా, ఆవిరి అనేది బయటికి పోనిచ్చామనుకోండి ఇంకా గట్టిగా అయిపోద్ది కర్రీ అనేది. ఇంకా గట్టిగా అయిపోయి మీకు ఏ ప్రాసెస్లో పులుసుగా కావాలంటే పులుసుగా ఉంచుకోవచ్చు, గ్రేవీగా కావాలంటే గ్రేవీగా ఉంచుకోవచ్చు. మన గింజ ఉడికిందో లేదో ఒకసారి చూసుకోండి, చెక్ చేసుకోండి. గింజ 3 విజిల్లకైతే ఉడికిపోతుంది. మీకు ఒకవేళ ఉడకలేదు అనుకుంటే ఇంకాసేపు ఉంచుకోండి అంతే. చాలా వేడి వేడి కర్రీ అయితే చాలా బాగా రెడీ అయిపోయిందండి. చూసారు కదా, అసలు చిక్కుడుకాయ టమాటా అదిరిపోయింది. చపాతీలో కూడా చాలా బాగుంటుంది. చూసారా అబ్బా, చూస్తేనే నీళ్ళు ఊరుతున్నాయి. మరి నాకైతే ఎప్పుడెప్పుడో పొట్ల పోద్దని చూస్తున్నాను. ఇదండి ఈ ప్రాసెస్లో సింపుల్గా చేసుకోవచ్చు. ఓకే, బాయ్ బాయ్ అందరికీ. ఇస్కి ఆల్.